Welcome to Star nine News.
ఓయూ క్యాంపస్ లో ఏరులై పారుతున్న మద్యం. చుట్టుపక్కల బస్తీవాసులు బోనాల సందర్భంగా ఓయూ క్యాంపస్లోని పలు చోట్ల సేవిస్తున్న మద్యం విందు భోజనం టేబుళ్లు వేసుకుని దావత్ చేసుకుంటున్నారు. అడిగిన ఓయూ విద్యార్థులపై దాడికి దిగారు. దాడికి నిరసనగా ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వద్ద రోడ్డుపై బైఠాయించారు ఎన్ఎస్యూఐ విద్యార్థులు. ఇది చదువుకునే క్యాంపసేనా అని ప్రశ్నిస్తున్నారు విద్యార్థులు. మద్యం ఏరులై పారుతున్నా కూడా పట్టించుకోని ఓయూ సెక్యూరిటీ పోలీసులు. పోలీసుల ముందే విద్యార్థి నాయకులపై దాడికి దిగారు. చోద్యం చూస్తున్నారు పోలీసులు.
పర్మిషన్ ఇచ్చారు? ఏ పోలీసు వాళ్ళు రమ్మన్నారు ఇక్కడ తాగనికి? తీయండి, విజువల్ తీయండి. వాళ్ళతో I D card, I D card, I D card, I D card, I D card ఏంటిది? తాగమని, తాగమని చెప్పారు మిమ్మల్ని. తాగమని, తాగమని చెప్పారు. ఇది మేము యూనివర్సిటీ కట్టినాం, మేము ఇక్కడికి వచ్చి తాగుతాం అని చెప్పేసి మా మీదకి వచ్చి బెదిరిస్తారు. ఎదురుగా కాలేజ్ సైన్స్ డిపార్ట్మెంట్, ఇక్కడికి వచ్చి తాగుతాం. వాళ్ళు వాళ్ళు అయ్యే జాగీరా తాగడానికి ఏం కాదు. అందరూ రమ్మని కొంచెం కోఆర్డినేట్ చేయి. అంతే ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ అంత వచ్చి ఏయ్ చూడరే.
సరిగ్గా ఇదే రోజు ఇలానే యూనివర్సిటీ పరిసర ప్రాంతాలు ఉన్నటువంటి విద్యానగరు, సీతాఫల్ మండి, తార్నాక, చేనంబరు, అంబర్పేట ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానికం యూనివర్సిటీకి వచ్చి విచ్చలవిడిగా చెట్టుకొకలు మందు బాటిళ్లతోటి ఇష్టం వచ్చినట్టు తాగి కాలేజీలలో డిపార్ట్మెంట్లలో మందు సీసాలతో పగలగొట్టి కనీస కల్చర్ అవత కాలేజీ వాతావరణం మొత్తాన్ని కూడా శూన్యం చేసి ఇలా మందు బాబుల యూనివర్సిటీ లెక్క తయారు చేస్తున్నారని చెప్పేసి కిందటి సంవత్సరం కూడా అడిగినాం. అదే క్రమంలో అక్కడి నుంచి నడుచుకుంటూ పోతున్న అమ్మాయిల మీద కూడా తాగిన వ్యక్తులు భౌతిక దాడి చేస్తే ఇదెక్కడ న్యాయమని లాస్ట్ ఇయర్ కూడా వైస్ ఛాన్సలర్కి రిప్రజెంటేషన్ చేయడం, పోలీస్ స్టేషన్ లో కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. బయట వ్యక్తులు యూనివర్సిటీలకు వచ్చి తాగి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థుల పైన భౌతిక దాడులకు పాల్పడుతున్నారు. యూనివర్సిటీ మీద కనీస గౌరవం లేకుండా ఇష్టం వచ్చిన ఎక్కడ పడితే అక్కడ తాగుతున్నారని చెప్పేసి ఈ రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ అన్ని departments, law department, arts college, science college, M B A, technology అందరూ కలిసి కూడా ముక్కుముడిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది ఉస్మానియా యూనివర్సిటీ, ఇక్కడ ఎంతో మంది వందల ప్రాణ త్యాగాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం కోసం సాధించిన అమరులు చనిపోయినటువంటి గడ్డ, ఈ గడ్డ మీద కనీసం గౌరవం ఉండాలి. ఇక్కడ తాగవద్దు, మీ ఇండ్లలో తాగండి, మీ కుటుంబాలలో తాగండి, ఇది చదువుకుంటున్న కళాశాల, కనీస గౌరవం ఇవ్వండి అని చెప్పేసి అడగనికి వెళ్ళిన మా విద్యార్థుల మీద ప్రతి ఒక్కరి మీద ముక్కుముడిగా తాగిన మత్తులో వాళ్ళందరూ వచ్చి కూడా నా పైన, ఇతని పైన, ఓ ఇతని పైన ఇలా దాడి చేయడము, మమ్మల్ని కొట్టి మీరు ఎవర్రా ఇక్కడ వందల ఏళ్ళ నుంచి మేము ఉంటున్నాం, ఇది మాది యూనివర్సిటీ విద్యార్థులు కాదు, ఇక్కడ తాగుతాం, వ్యభిచారం చేస్తాం, స్మగ్లింగ్ చేస్తాం, గంజాయి వ్యాపారం చేస్తాం, మమ్మల్ని ఆపే దమ్ము మీకు ఎవరికి ఉందని చెప్పేసి పోలీసుల సాక్షిగానే మా మీదకి దాడికి దిగాడు. అదే క్రమంలో అక్కడ సెక్యూరిటీ ఉన్నారు, ఇద్దరు పోలీసులు ఉన్నారు, కనీసం వాళ్ళు ఆపనికి కూడా ప్రయత్నించలేదు. మా మీద దెబ్బలు తగిన తర్వాత గంట తర్వాత వచ్చి ఏమైందని మమ్మల్ని అడిగారు తప్ప వాళ్ళు కనీసం కూడా స్పందించలేదు. ఈ ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి సమస్యల మీద ప్రశ్నిస్తామని రోడ్డు ఎక్కితే రెండే రెండు నిమిషాల్లో వందల మంది పోలీసులు వచ్చి మమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తారు. ఇవాళ మా మీద బయట వ్యక్తులు వచ్చి దాడి చేస్తుంటే, మా యూనివర్సిటీ పరిరక్షణ కోసం మేము ప్రయత్నం చేస్తుంటే కనీసం ఆపనికి ఒక్క పోలీసు యంత్రాంగం గానీ ఒక సెక్యూరిటీ సిబ్బంది గానీ ఎవ్వరు కూడా రాకపోవడం అనేది ఇది సిగ్గుమాల చర్య. వైస్ ఛాన్సలర్ నిద్రపోతున్నాడా? సెక్యూరిటీ పోలీసు ఎవరి కోసం ఉన్నారు? విద్యార్థుల కోసమా, లేకపోతే వాళ్ళు ఇచ్చిన మందుబాట్లు తీసుకొని ఆ పోలీస్ స్టేషన్ దాక్కుండా టైం పాస్ చేయడం కోసం ఉన్నారని చెప్పేసి కూడా ఈ రోజు మేము హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి దాడులకి చరమగీతం పాడాలంటే యావత్తు తెలంగాణ రాష్ట్రంలో యువత కూడా కదిలి రావాలి. ఎక్కడ ఏ యూనివర్సిటీలో కూడా ఇలాంటి కల్చర్ లేదు. కేవలం ఈ ఉస్మానియా యూనివర్సిటీలో మాత్రమే ఇలా పండుగల పేరుతో, ఇలా పబ్బాల పేరుతో ఇక్కడికి వచ్చి ఇలా ఓపెన్ గా తాగుతున్నారు. మద్యపానం నిషేధం అంటారే, ఈ యూనివర్సిటీలో విద్యార్థులే మద్యపానం తాగరు, విద్యార్థులే నైట్ ఏదైతే రోడ్ల మీద ఎక్కరు. ఇంత విచ్చలవిడిగా రోడ్ల మీద తాగే హక్కు ఈ బయట వ్యక్తులకి ఎవరిచ్చారు? ఈ పోలీసులు ఇవ్వలేదా? ఈ వైస్ ఛాన్సలర్ ఇచ్చారా? ఈ సెక్యూరిటీ ఇచ్చారా? వీళ్ళ అనుమతి లేనిదే వీళ్ళు తాగుతారా? వీళ్ళ అనుమతి లేనిదే వీళ్ళు ఎక్కడ తెచ్చుకొని తాగుతారు? ఇది అదనికి పోతే మా మీద దాడి చేయడం ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నాను. ఈ తెలంగాణ పక్కనే ఉంది ఇప్పుడు యూనివర్సిటీ, ఈ తెలంగాణలో ఎస్సీ ఉంది, అదే యూనివర్సిటీలో పోయి తాగుతారా? పక్కన గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ బిడ్డలు బీటెక్లు కార్పొరేట్ స్కూల్లో చదువుకుంటారు. వాళ్ళ స్కూల్లో పోయి ఎందుకు తాగట్లేదు? ఈ యూనివర్సిటీలో తాగాల్సిన అవసరం ఏముంది వాళ్ళకి? ఇదే మేము అడిగినందుకు మా మీద ఇలా దాడి చేశారు. మాకు న్యాయం దక్కాలి. మాకు న్యాయం దక్కేదాకా ఈ రోడ్డు నుంచి మీకు కదిలేదు లేదు. మేము యూనివర్సిటీ పరిరక్షణ కోసం మేము పోరాడుతుంటే పోలీసులు కూడా మాకు సపోర్ట్ చేయకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మమ్మల్ని కొడుతుంటే చూస్తూ తమాషాలు ఆడుతున్నారు. పోలీసులకు ఎందుకంత ధైర్యం ఎవరిచ్చారు? మమ్మల్ని కొడుతుంటే ఆపుతూ ఆపని కూడా రావట్లేదు, మమ్మల్ని దాడి చేస్తున్నారు. చూడండి ఎలా దాడి చేస్తున్నారు. మేము ఏం అడిగాం? హాస్టల్ గురించి అడిగామా? మెస్సు గురించి అడిగామా? మా యూనివర్సిటీకి బయట వ్యక్తులు రావద్దన్నాం. వచ్చిన వాళ్ళు దేవుడి కాడ దర్శనం చేసుకుని పొమ్మన్నాం. తాగి తందనాలు ఆడుతూ అమ్మాయిల మీద ఏమిటింగ్ చేయండి ఇక్కడ వచ్చేవాళ్ళు బైక్ల మీద స్పీడ్ రేస్ చేస్తున్నారు. ఇక్కడనే చూస్తూ ఉండటం వదిలేస్తున్నారు. అదే యూనివర్సిటీ స్టూడెంట్ అబ్బాయిలు పట్టుకొని మీరు బోర్డరా నాన్ బోర్డర్ అని సెక్యూరిటీ వాళ్ళు పాపం పేదరికం ఉన్న విద్యార్థులు నాన్ బోర్డర్ రెండు రోజులు ఉంటాయి చదువుకుని ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టుకుంటే వాళ్ళ బుక్కులు వాళ్ళ బట్టలు బయట వేసి తగలబెడతారు. ఇదే పోలీసులు. మరి బయట వాళ్ళు వచ్చి ఇలా విచ్చల విడిగా తాగుతుంటే కనీసం ఆపట్లేదు. ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మా ఏమైనా సమస్యలు చెప్పుకున్నా అంటే నిమిషాలనే రూమ్కి వచ్చి ఐదు గంటలకు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. మరి వాళ్ళు ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు?